నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎన్నికల ప్రచార సభల్లో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం రాజకీయ వర్గాల్లో చాలా చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఏదైతే తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు రామాయణ, మహాభారత, భాగవతాల్ని పూర్తిగా కూడా ప్రజలకు చెప్తూ ప్రజలే శ్రీకృష్ణుడు, ఆయనే అర్జునుడు అంటూ ఏదైతే తన యుద్ధం ఎవరిపైన, మారీచులు, రాక్షసులు, దుష్ట చతుష్టయం వీళ్ళపైన ఈ యుద్ధానికి సిద్ధమయ్యాను అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్గా నిన్న పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి అర్జునుడు కాదు నికృష్టుడు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆయన పైన పవన్ కళ్యాణ్ చేసిన ఆ విమర్శలు ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ప్రధానంగా చూస్తే ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక రాగం చూసేవాళ్ళం, పైన దేవుణ్ణి కింద ప్రజల్ని నమ్ముకున్నాను అని. ఇప్పుడేమో ప్రజలే శ్రీకృష్ణుడు, ఆయనకాయన అర్జునుడు అయ్యాడు, మరి దుష్ట చతుష్టయం, మారీచులు అంటూ మహాభారత, రామాయణ, భాగవతాలు అన్నీ చెప్తున్నారు. మరి ఈయన భాగవతం ప్రజలకు అర్థమైనట్లా కానట్లా?
అదే చాలా విచిత్రంగా అనిపిస్తుంది సతీష్ గారు. ఈయన ప్రవర్తన రోజుకు ఒక రకంగా ఉంటుంది, వింత పోకడలుగా పోతూ ఉంది. అసలు ఆయన అసలు ఏ మత విశ్వాసాన్ని నమ్ముకున్నాడో ఎవరికీ అర్థం కావట్లేదు. కాసేపు ఈ మతంలో అంటాడు, కాసేపు ఆ మతంలో అంటాడు, ఏమీ తెలియట్లా. ఆయన జెరూసలేం వెళ్ళి వస్తాడు ఈ క్రిస్టియన్ క్రిస్మస్కి. తర్వాత ఆయన సభల్లో కూడా పైన దేవుడు జీసస్ ఉన్నాడు అంటాడు, కాసేపు ఇంకేదో దేవుడు అంటున్నాడు. ఇప్పుడు మొన్న ఎందుకంటే షర్మిల గారు వాళ్ళ సొంత చెల్లెలు మణిపూర్లో క్రిస్టియన్స్ మీద ఊసకోత జరిగితే క్రైస్తవుల మీద, నువ్వు ఒక నిజమైన క్రైస్తవుడు అయితే సాటి క్రైస్తవుల్ని ఆ విధంగా ఊసకోత కోస్తుంటే ఎవడైనా మౌనంగా ఉంటాడా? క్రైస్తవ మతం అలాంటి బోధన ఎక్కడన్నా చేసిందా? సాటి క్రైస్తవుల మీద కనుక మారణకాండ జరిగితే తోటి క్రైస్తవుడుగా నువ్వు ఆదుకోవాలి, ఖండించాలి. నువ్వు అసలు క్రైస్తవుడు కూడా కాదు, ఈ మతాన్ని అడ్డం పెట్టుకుని జనాల్ని మోసం చేస్తున్నావని ఆమె డైరెక్ట్గా చెప్పింది. అక్కడ మనకేం అర్థమవుతుంది? ఆయన ఒక క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు. వాళ్ళ మేనత్ గారు విమలారెడ్డి గారు కూడా రోజు కూడా ఒక గంట సేపు జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు బైబిల్ పఠనం చేస్తారు. చాలా అలౌకికమైన దీనిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంత మత విశ్వాసం ఉన్న వ్యక్తి, బైబిల్ని పూర్తిగా నమ్ముకునే వ్యక్తి, చాలా పవిత్రమైన పనులు చేస్తాడు, చాలా దీనిలో ఉంటాడు, దైవ చింతనలో అనేసి చెప్పింది ఆమె. కరెక్టే, ఇది ఒప్పుకుందాం, అది అంతవరకు బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి గతంలో ఏం చెప్పేవాడు? నేను పైన దేవుణ్ణి క్రైస్తు నమ్ముకున్నాను, కింద ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నాను, అంతే తప్ప నాకు వేరే వాళ్ళ మీద నమ్మకం లేదు, మీరు నన్ను కాపాడాలి, పైన దేవుడు కాపాడాలన్నాడు.
మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు అన్నాడు.
స్టార్ క్యాంపెయినర్లు ఇప్పుడు లేటెస్ట్గా చెప్పాడు అది.
అది ఎందుకు చెప్పాడంటే స్టార్ క్యాంపెయినర్లని ఇప్పుడు షర్మిల గారు వీళ్ళంతా వచ్చి చేస్తున్నారన్న ఉద్దేశం మీద దానికి కౌంటర్గా ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు. ప్రజలు స్టార్ క్యాంపెయినర్లు ఎట్లా అవుతారు సతీష్ గారు? నువ్వేదన్నా వాళ్ళ పట్ల ఒక ఆదరణతో ఉంటే, అభిమానంతో ఉంటే, వాళ్ళ శ్రేయస్సు పట్ల నీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు నీకు స్టార్ క్యాంపెయినర్లుగా మాట్లాడతారు. నువ్వు వేసే కరెంటు బిల్లులు ఎట్లా ఉన్నాయి, ఇంటి బిల్లులు ఎట్లా ఉన్నాయి, చెత్త బిల్లులు ఎట్లా ఉన్నాయి, తర్వాత నువ్వు పెంచే ధరవర్లు ఎలా ఉన్నాయి, నిత్యావసర వస్తువులు ఏమన్నా ఒక మధ్యతరగతి ప్రజలు కూడా తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. నిన్నటికి నిన్న Kakinada special police battalion constables అప్పుల పాలయ్యి వాళ్ళు నిత్యావసర ధరలు కుటుంబాలను పోషించుకోలేక ఆఖరికి గంజాయి స్మగ్లింగ్ అన్నా చేసి బయటపడదామని ప్రయత్నం చేసి దొరికిపోయారు వాళ్ళు. వాళ్ళు చెప్పిన ఇదేంటంటే మేమే ఇందులో కోట్లు సంపాదించడానికి రాలేదు, కుటుంబ నిర్వహణ కోసం అయిన అప్పులు తీర్చుకుని ప్రశాంతంగా బతుకుదామని మాకు ఇచ్చే శాలరీ చాలటం లేదు, జీతభత్యాలకు టైంకి అందట్లేదని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు మతపరమైన విషయాలను తీసుకొచ్చి తనకు తనుగా అర్జునుడిగా చెప్పుకోవటం, అర్జునుడు ఎవరో కృష్ణుడు ఎవరో తెలియని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు కదా, వాళ్ళకి అందరూ తెలుసు నువ్వు ఏ విధమైనటువంటి క్రూరమైన పరిపాలన చేస్తున్నావు. గతంలో ఎన్నడూ కూడా ఇలా వివిధ వర్గాల ప్రజల మీద పోలీసులతో దాష్టికం చేసిన ప్రభుత్వాలు ఇవ్వండి. ఎక్కడన్నా మనం విదేశాల్లో నియంత్రణలు చూశాం కానీ ఆఖరికి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే స్థానిక ఎన్నికలకి నామినేషన్లు, మున్సిపల్ ఎన్నికల నామినేషన్ వేసి కార్పొరేటర్లు, కౌన్సిలర్ని, వార్డు మెంబర్లని, సర్పంచుల్ని పోలీస్ స్టేషన్లకు పిలిపించి వాళ్ళని భయపెట్టి, రెవెన్యూ వాళ్ళతో భయపెట్టి వాళ్ళని ఉపసంహరించి నీ అభ్యర్థుల్ని గెలిపించుకుని, ఇదంతా గ్రామాల్లో చూడలేదు వాళ్ళు ఎంతను. నువ్వు ఎలాంటి వ్యక్తివో, నీకెంత అర్జునుడు ఇలాంటి పిరికి పంద చర్యలు చేయడు కదండి. అర్జునుడు వచ్చాడంటే ఉరుములు మెరుపులతో వస్తాడు, ఆయన వస్తుంటేనే గంభీరమైన ఇది వచ్చేస్తుంది. మరి నువ్వు అట్లాంటి పరిస్థితి యుద్ధంలో, ప్రజాస్వామ్య యుద్ధంలో చేయాలి కానీ పోలీసులను అడ్డం పెట్టుకుని, రెవెన్యూ వాళ్ళని అడ్డం పెట్టుకుని భయపెట్టి ఉపసంహరణలు చేయించి ఎన్నికల్లో విజయం పొందింది ప్రజలు చూడలేదా? తిరుపతిలో బై ఎలక్షన్కి ఒక 30,000 ఓట్లు పైన దొంగ ఓట్లు చేర్పించి ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి పోలీసుల మద్దతుతో క్యూల్లో నుంచోబెట్టి వాళ్ళతో ఎలక్షన్లో ఓట్లు వేయించుకుంటే వాళ్ళు వేరే భాషలో చెబుతున్నారు, మేము ఇక్కడికి వీళ్ళు తీసుకొస్తే వచ్చాము, పలానా కళ్యాణ మండపంలో పెట్టారు, మాకు రోజుకి ఇంత డబ్బులు ఇచ్చారని. ఇప్పుడు నువ్వు ఎట్లాంటి అర్జునుడు అని అనుకోవాలి జనం. అర్జునుడు ఇటువంటి పనులు చేయలేదు ఎక్కడ కూడా. పోరాటంలో అర్జునుడికే అదే, అందుకే ఆయనకు ఆ ఖ్యాతి ఉంది. తను పౌరుషాన్ని, తను శక్తిని, భుజబలాన్ని నమ్ముకున్నాడు కానీ కుయుక్తుల్ని నమ్ముకోలేదు. ఆయన కృష్ణుడు రథసారథిగా చేసింది కూడా ఒక రాజనీతితో చేశాడు.
అవును,
కృష్ణుడు ప్రజలు చేస్తారు నిన్ను కరెక్ట్గా. రేపు ఎన్నికల్లో ఎప్పుడైతే తెలంగాణ ఎన్నికలు జరిగి అక్కడ భారతీయ రాష్ట్ర సమితి మార్పు కోరుకున్నారో అదే రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక ఈ ప్రభుత్వాన్ని మనం భరించలేము, అక్కడ ఆ ప్రభుత్వాన్ని వాళ్ళు భరించలేకపోతే ఇక ఈ ప్రభుత్వం ఒకసారి అడిగింది, ఈయన ఒకసారి ఇచ్చాము, ఇచ్చినందుకు వాతలు పెట్టాడు, ఇంకా మనం ఎందుకు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి? ఈ ప్రభుత్వం ఇక్కడ ప్రగతిని ముందుకు తీసుకెళ్ళలేదు, మన బిడ్డలకు ఉద్యోగం లేదు, మనని సజావుగా బతకనివ్వదు, ఇది ఆర్థికంగానూ బతకనివ్వట్లేదు, భౌతికంగానూ బతకనివ్వట్లేదు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం మనకు వద్దు. మన ప్రజల పట్ల ఆదరణ ఉన్న వ్యక్తి, పరిపక్వత ఉన్న వ్యక్తి, పరిపాలనలో అనుభవం ఉన్న వ్యక్తి, అటువంటి ప్రభుత్వాలు రావాలి తప్ప ఇటువంటి దుందుడుకు ప్రభుత్వాలు వచ్చితే పరిపాలన ఇట్లాగా ఉంటుంది, మన బతుకులు ఇట్లాగా ఉంటాయి అనేది వాళ్ళు ఒక అవగాహనకు వచ్చేసారు. రేపు ఖచ్చితంగా ఆ రథాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడే దింపుతారు, అందులో అనుమానం ఏం అక్కర్లా. నిజమైన అర్జునుడు ఎక్కడికి వెళ్ళాలో వెళ్తాడు, నకిలీ అర్జునుడిని ఎక్కడ దింపాలో కూడా అక్కడ దింపుతారు ఈ ప్రజలు. నకిలీకి అసలుకి తేడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు సతీష్ గారు.
అయితే ముఖ్యంగా చూస్తే మనము చిన్నప్పుడు అంటే మా చిన్నతనంలో కూడా వినేవాళ్ళం, ఏదైనా ఉరుములు మెరుపులు వస్తూ వర్షాలు పడేటప్పుడు అర్జున ఫాల్గుణ అనుకుంటూ ఉంటాం.
అవునండి, అర్జున అర్జున అవును.
అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిపక్షాలని ఉరుములు మెరుపులుగా చూస్తూ ఉన్నారా? వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి అర్జున ఫాల్గుణ అంటూ ఈ కొత్త కథలన్నీ అందుకున్నాడా?
అసలు నాకు ఇంకొక అనుమానం ఏమొస్తుందంటే, ఈ అర్జునుడు ఎవరి మీద యుద్ధానికి బయలుదేరాడు? ప్రజల మీద యుద్ధానికి బయలుదేరాడా అనిపిస్తుంది నాకు. వేరే వాళ్ళ మీదకి వెళ్తున్నట్టు అనిపించట్లా. ఎందుకంటే ఇప్పుడు రాక 5 ఏళ్ల పాటు వాళ్ళని రకరకాల చండశాసనుడిగా చేశాడు. మళ్ళీ నేను అర్జునుడు అవతారం ఎత్తి మీ మీదకి నేను దండయాత్రకు వస్తున్నానన్న భావన కలుగుతూ ఉంది ప్రజలకి. కాబట్టి ఎప్పుడైనా ప్రజలే బలవంతులండి, ఖచ్చితంగా ప్రజలే బలవంతులు. ఎందుకంటే ఆయన చెప్పినట్టు ఆయన రథంలో వెనక సీట్లో కూర్చున్నాడు, కళ్యాలు ఎవరి దగ్గర ఉన్నాయండి? ప్రజల దగ్గర ఉన్నాయి. కాబట్టి రథాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలనేది రథసారథులు వాళ్ళే. ఈయన అర్జునుడు లోపలుండి గోగు వస్తో బాణాలు వేయాల్సిందే ఈ అర్జునుడు. కాబట్టి ఆయన చెప్పింది కరెక్టే. చాలా వరకు ప్రజలు కరెక్ట్ అయిన రథసారథులుగా ప్రభుత్వాన్ని తెలంగాణలో ఎట్లయితే మార్చారో ఆంధ్రప్రదేశ్లో అంతకన్నా 10 రెట్లు బలంతో మార్చి వాళ్ళ జీవనాన్ని సుగమనం చేసుకునే పరిస్థితి అయితే ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
రైట్, ఈ రోజున ప్రతిపక్షాలని ఉరుములు మెరుపులుగా జగన్మోహన్ రెడ్డికి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టే ఆ భయంతో రేపు ఎన్నికల్లో వచ్చేటువంటి ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ విధంగా అర్జున ఫాల్గుణ అంటూ రామాయణ మహాభారతాల్ని ఈ రోజున కురుక్షేత్రం సంగ్రామం అంటూ కూడా ఈ కొత్త రాగాన్ని అందుకున్నారు. కానీ ఖచ్చితంగా 5 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి రేపు ఎన్నికల్లో సరైనటువంటి తీర్పుని ప్రజలే ప్రజా కోర్టులో ఇవ్వబోతా ఉన్నారు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
Thank you Satish గారు, మన వీక్షకులకు కూడా.